సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి అరెస్ట్ అయిన varra ravindra reddy సతీమణి varra కళ్యాణి మీడియా ముందుకు వచ్చారు. ఆమె ఇప్పుడైతే కొన్ని కీలకమైన అంశాలు చెప్తూ ఉన్నారు. డిఐజీ పోలీసులు కోర్టును కూడా తప్పుదోవ పట్టించారు. తన భర్తను దాదాపు మూడు రోజుల పాటు నిర్బంధించి విపరీతంగా చిత్రహింసలకు గురి చేశారని ఆమె చెప్తున్నారు. ఇందుకు సంబంధించి కొన్ని సీసీ ఫుటేజ్ను కూడా ఆమె మీడియాకు అందజేశారు varra కళ్యాణి. నిజానికి ఈ నెల పదకొండవ తేదీన varra ravindra reddyని అరెస్టు చేసినట్లు పోలీసులు ప్రకటించారు, డిఐజీ ప్రకటించారు. రిమాండ్ రిపోర్ట్లో కోర్టుకు కూడా అదే తెలిపారు. కానీ అదంతా పచ్చి అబద్ధమని varra కళ్యాణి చెప్తున్నారు. తన భర్తను ఎనిమిదవ తేదీని అంటే మూడు రోజుల ముందుగానే కర్నూలు జిల్లా పుల్లూరు టోల్ ప్లాజా వద్ద పోలీసులు అడ్డగించి అదుపులోనికి తీసుకున్నారు. అక్కడ నుంచి కొద్ది దూరం తీసుకెళ్లిన తర్వాత మొహానికి ముసుగు వేసి ఇంకా తెలియని ప్రాంతానికి తీసుకెళ్లారు. దాదాపు మూడు రోజుల పాటు తన భర్తను విపరీతంగా చిత్రహింసలకు గురి చేశారు. రవీంద్రారెడ్డితో పాటు ఉన్న ఇద్దరు వ్యక్తులు కూడా తనతో చెప్పారు, రవీంద్రారెడ్డిని కొడుతున్న తీరు చూసిన తర్వాత అతడు ఎక్కడ చనిపోతాడో అని తమకు కూడా భయం వేసిందని వారు కూడా చెప్పారు. రవీంద్రారెడ్డిని కోర్టులో ప్రవేశపెట్టేటప్పుడు, సబ్ జైలుకి తరలించేటప్పుడు స్వయంగా తాను కూడా చూశాను. ఆయన ఒంటి మీద విపరీతమైన గాయాలు కూడా ఉన్నాయని varra కళ్యాణి చెబుతోంది. మేము చెప్పినట్టు చెప్పకపోతే, వాంగ్మూలం ఇవ్వకపోతే ఎన్కౌంటర్ చేస్తామని కూడా varra ravindraను బెదిరించి తప్పుడు వాంగ్మూలం తీసుకున్నారని కూడా varra కళ్యాణి చెబుతున్నారు. కర్నూలు జిల్లా పుల్లూరు టోల్ ప్లాజా వద్ద varra ravindraను అదుపులోనికి పోలీసులు తీసుకుంటున్న కొన్ని దృశ్యాలను కూడా ఆమె మీడియాకు విడుదల చేశారు. దీనిపైన తాము న్యాయ పోరాటం చేస్తామని కూడా ఆమె చెబుతున్నారు. ఆ స్థాయిలో కొట్టాల్సిన అవసరం ఏమొచ్చిందని కూడా ఆమె ప్రశ్నిస్తూ ఉన్నారు. తన భర్త పేరుతో కొందరు తప్పుడు అకౌంట్లు క్రియేట్ చేసి అలాంటి పోస్టులు పెట్టారు అని కూడా varra కళ్యాణి ఆరోపిస్తున్నారు. అయితే పోలీసులు అయితే కోర్టుకు కూడా చెప్పారు, డిఐజీ కూడా చెప్పారు, ఈ నెల పదకొండవ తేదీన అదుపులోనికి తీసుకున్నామని చెప్పారు. కానీ varra కళ్యాణి మాత్రం కాదు, మూడు రోజుల ముందే అదుపులోనికి తీసుకున్నారు అంటూ అందుకు సంబంధించిన సీసీ ఫుటేజ్ను కూడా ఆమె చూపెడుతున్నారు. ఆ మూడు రోజుల పాటు తీసుకెళ్లి విపరీతంగా తన భర్తను చిత్రహింసలు పెట్టి కొట్టి భయపెట్టి ఎన్కౌంటర్ చేస్తామని చెప్పి వాళ్ళకు నచ్చిన విధంగా వాంగ్మూలం తీసుకున్నారని కూడా varra కళ్యాణి చెప్తున్నారు. ఆమె మీడియా సమావేశం ఏర్పాటు చేసి దీనిపైన పోలీసులు ఎలాంటి వివరణ ఇస్తారు, ఎందుకు ఇలా జరిగింది, ఆమె సీసీ ఫుటేజ్ను కూడా చూపెడుతున్నారు. మూడు రోజుల ముందే తీసుకున్నారని, మూడు రోజుల ముందు తీసుకొని ఎనిమిదో తేదీ అదుపులో తీసుకొని పదకొండవ తేదీ తీసుకున్నట్టుగా పోలీసులు ఎందుకు చెప్పారు ఏంటి అన్నది ఇప్పుడు పోలీసుల నుంచి వివరణ వచ్చేదాన్ని బట్టి క్లారిటీ వస్తుంది.